హాయ్ గాయ్స్, ఈరోజు మేము ఎక్కడికి వచ్చినామంటే బంగారు పోచమ్మ తల్లి దగ్గరికి వచ్చినాం అన్నట్టు. దీంతో రెండోసారి, అంటే ఈ మొక్కు నాది కాదు, మా అన్నది అండ్ మా అత్తమ్మ వాళ్ళది, ఇద్దరు మొక్కుతురు అన్నట్టు. అంటే వీళ్ళ మొక్కు అంటే మాది కూడా మొక్కే కానీ అంటే సొంతంగా మాదైతే కాదన్నట్టు అట్లా చెప్తున్నా, అంతేనా?
సరే, అంతే అంతే.
ఇప్పుడైతే బోనం ఎత్తారు, ఇంకా మంట వేయలేదు కానీ ఈ బోనం వేసిన తర్వాత ఎట్లా మొక్కుతాం అన్నది చూపిస్తా చూడు. ఓకే, రజిత వాళ్ళైతే ఇంకా రాలేదు, ఇంటికాడనే ఉన్నారు. ఇక వాళ్ళు రెడీ కావాలి కదా, వాళ్ళు రెడీ అయ్యి వస్తారు అన్నట్టు. ఇక ముందైతే తల్లిని చూపిస్తా చూడుర్రి, బంగారు పోచమ్మ తల్లి.
పెద్దమ్మ వస్తున్నాను నేను.
ఇక్కడ నీళ్లు రాగా అక్కడ నుండి వస్తుర్రా, ఇక్కడ అత్తలేమనుకున్నారు.
వస్తున్నాయి వస్తున్నాయి.
నేను చెప్పలేవా? నేను చెప్పినా చెప్పలేనా?
అయితే కన్ఫర్మ్ వస్తున్నాయి.
రెండు బోనాలా? మీ సిరొక్క బోనమా? ఇది పెద్ద బోనం, మొత్తానికి రెండు బోనాలు.
చిన్న బోనం.
బెల్లం కూడా రెడీ ఉంది. పాపం మా అన్ననేమో పందేపిత్తూరు, వాళ్ళిద్దరూ మంచిగా నిలుచున్నారు చూసిర్రా. ఇక్కడికి మేమే కాదు చాలా మంది వస్తారు, మస్తు దూరం నుండి వస్తారు తెలుసా ఇక్కడికి. ఎందుకంటే ఈ తల్లి కోరిన కోరికలు తీరుస్తుందా అని అందరి నమ్మకం అన్నట్టు, అందుకే బాగా మంది వస్తారు.
ఇగో నువ్వు అంతా పూసుకోకు, గలీజ్ కాక చెప్తుంది, దెబ్బలు అయితే లేకుంటే. అక్క పెరుగు చింపు, పెరుగు చింపు.
జంపు టక్కన జంపు. ఐదు ఐదు విస్తరాకులు పెట్టుడు అన్నట్ట, ఏమంటారు? ఐదు ఐదు
ఐదు ఐదు నా ఇద్దరు
ఐదు ఐదు నైవేద్యాలు అన్నట్టు.
పోతున్నా,
కొంచెం కొంచెం పోసుకురా.
ఐదు అడుగునాయి వదిన దూరం పెట్టింది అనుకుంటున్నా. అమ్మో,
జరుగు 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 జరుగు. నమ్మ పోయింది.
వాళ్ళ దేవుడా.
మొత్తం ఐదు చోట్ల కదా, ఐదు చోట్ల మొత్తం.
ఏం కాదు, నాంత నాంతుంది.
అయ్యో
పట్ల కాడ ఎంత ఇబ్బంది అవుతుందేమో, ఏడేసిర్రో ఏమో బట్టలు. పిల్లలు చేయబట్టి గాలి అవుతుందంట.
బంగారు మా బద్ది పోషవో మా పోషవ్వా, మా బాధలన్నీ బాపే మాయవ్వో.
ఇంక ఇది ఉన్నది కదా, బెల్లం అన్నం పెట్టింది, బెల్లం కాకపోతుంది.
పొయ్యి మీద వండుకోక మస్తు రోజులు, మస్తు ఏళ్ళు అవుతుంది. పొయ్యి మీద వండిన వంట చేసుకొని
వర్షం కొట్టక ముందుకు ఎక్కడంటే అక్కడ కూర్చోబుద్దయింది. ఇప్పుడు వర్షం కొట్టిన తర్వాత మొత్తం మెత్తగా అయిపోయింది అన్నట్టు. మొత్తం జాగా ఎక్కడ కూర్చుందాం అనుకున్నా కానీ కూర్చోవత్తలేదు. అందుకే ఏం చేసిన అంటే ఇంటికి పోయినా రెండు కుర్చీలు తెచ్చుకున్నా, మా వదినకు ఒక పీట తీసుకొచ్చిన. ఇక వంట అయితే అన్నం అయితే అయిపోయింది కానీ ఇంకా కూర కాలేదు. ఇప్పుడే కోస్తుర్రు మా అన్న వాళ్ళు. ఇక నేను కోద్దామంటే నాకు ఛాయిస్ ఇత్తలేరు. రెండు కోళ్ళు ఉన్నాయి కాబట్టి ఇద్దరికి సరిపోయింది. మూడు ఉంటే నేను ఒకటి అత్తు కానీ నేను లేను కదా ఇప్పుడు, రెండు కోళ్ళు, అందుకే.
అడగదమ్మా కూర బాసన.
ఇగో వంటలు అయితే అయిపోయినాయి ఆల్మోస్ట్ మొత్తం. ఇక మెల్లగా ఇప్పుడు అత్తురు చూడుర్రి రజితున్న మా మరదలు లావణ్య. వంటలన్నీ అయిపోయిన తర్వాత ఫ్రీగా ఎంత మంచిగా దర్జాగా నడుచుకుంటూ వస్తారు చూడుర్రి. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
ఎందుకు ఉంటున్నావు ఇప్పుడు అసలు?
డబ్బులు విండి పుల్లైన కాళ్ళకి
ఓకే అన్న. నిన్న మొత్తం రాత్రి రెండైందానే, రెండింటి దాకా ఎగిరి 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 కాళ్ళ నొప్పులు వేసుకొని వచ్చింది. నువ్వు వచ్చేదాకా ఇప్పటికి ఏడా నువ్వు వచ్చేదాకా మొక్కకుండా ఆగిపోయినా నేను. ఇక మొక్కురు అక్క చెల్లెలు మొక్కురు, మనం మొక్కుదాం కానీ ఇక. మొక్కు మొక్కు.
మొక్కినా.
ముక్క సుక్క
ఇగో
ముక్కలు అవుతున్నాయి కానీ సుక్కలు అయితే లేవు.
ఫీల్ కాకుర్రి,
ఏంటో నేను అర్థం కాలే.
ఇవి ఉన్నాయే కొన్నాన్ని ఫీల్ కాకుర్రి. ఎవరికి పడ్డా పడుకున్నా చేయవలసిన చేసే ఖర్చాన్ని చేస్తా.
వదినా నేను అట్లాంటి కానీ కాదు తెలుసా. కావాలంటే అందరికంటే ఒక ఐదు ముక్కలు ఎక్కువ వేసినా నేను బాధ పెట్టును కాదు. కావాలంటే అందరికంటే ఒక ఐదు ముక్కలు ఎక్కువ వేసినా నేను బాధ పెట్టును కాదు.
మళ్ళీ చిన్నప్పుడు కోడిగుడ్లు ఉంచారు.
పాపకైతే గుడ్లు ఉంచు.
ఇక ఇప్పుడైతే గిన్నె నెత్తున్నా, ఇక నత్తే మిగిలితే ఎత్తా మళ్ళీ, ఓకేనా?
హాయ్ గైస్.
చుట్టమయ్య వచ్చి సినిమాకి వచ్చినాం మేము ఇద్దరం ఇప్పుడు. ఆ కాంతారా చాప్టర్ వన్ మూవీకి వచ్చినాం అన్నట్టు. చూద్దాం, మంచిగా ఉందా మాత్రం చూద్దాం.
Socks you'll want to find them everywhere. Super
మేమేం చేసినాం తెలుసా, మంది ఎవరు రారు కావచ్చు అనుకొని మంచి సీట్లు వెతుక్కొని లాస్ట్కు మంచిగా కూర్చున్నాం. అయితే వచ్చుకుంటా సీట్ల నెంబర్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూర్చుంటారు. అట్లా మమ్మల్ని లేపిరు. అన్న అక్కడ కూర్చోరుగా అంటే అట్లా ఉంటుంది, ఎవరి సీట్ల వాళ్ళు కూర్చోవాలన్నారు. సరే అని చెప్పని ఇంకొక సీట్లకు వచ్చినాం. అక్కడికి అట్నే లేపిర్రు. ఎందుకు ఇదని చెప్పని మా సీట్లకు మేమేనా మేము కిందికి పడ్డాం అన్నట్టు. మాకు అంత మంచి అనిపించలేదు కిందికి పడ్డప్పుడు, కానీ సరే అని చెప్పని కూర్చున్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎట్లా వచ్చారు తెలుసా, మొత్తం నిండిపోయిర్రు. ఒక్క సీట్ కూడా కాలేదు, అట్లా నిండిపోయిర్రు.
మా వదిన వాళ్ళు అయితే ఇంటికి వెళ్తుర్రు. మా అన్న ప్రొద్దున ప్రొద్దున్నే వేయండు, నాలుగున్నరకు వేయండు. ఇప్పుడు మా వదిన వెళ్తుంది. ఎట్లా పోతారు వదిన మరి?
జైతర్లు
జైతాలు ఉంటే ఎట్లా పోతారు?
బస్కి వెళ్తారు.
బస్కు
బస్సు దాకా ఎట్లా వెళ్తారు?
ఆటో మీద
గది మాట నేను అడిగేది.
ఆటో మీద పోతారు కదా.
వడ్డీ ఎట్లా దించేసేస్తా లేకపోతే.
ఏదో జగిత్యాల సిటీ కొత్త బస్ స్టాండ్, అక్కడికి వెళ్ళదు.
అక్కడ దాకా వెళ్ళుడు కానీ అయితే ఏంటంటే మా వానికి పెట్రోల్ పోయిస్తలేని చెప్పని పోతలేడు.
ఎట్లా రాంగ్.
అట్లా కాదు కానీ ఆటో కొంచెం రిపేర్ ఉందన్నట్టు జైతల కాడ దించి అట్నే ఆటో రిపేర్ చేయించుకుంటాడు. ఓకేనా? వెళ్ళి రారి మరి, మంచిగా ఎల్లురి, జాగ్రత్తగా ఎల్లురి. అడిగిన తర్వాత ఫోన్ చేయి. అప్పాలు ఇప్పాలు ఉంటే కొంటలు కష్టం అవుతుంది కాబట్టి మాకు ఇచ్చే ఇంటికి కొంట పోతాం. ఇంటికైతే వచ్చేసినాం మేము. అన్న వాళ్ళు అటు వెళ్ళిర్రు, మేము ఇటు వచ్చేసినాం. ఒకటి ఏంటంటే మంచిగా ఎంజాయ్ చేస్తాం అనుకున్నాం తెలుసా. అంటే ఇప్పుడు బంగారు పోచమ్మ దగ్గర మొక్కినాం కదా, అక్కనే మంచిగా తిందాం అనుకున్నాం అందరం కలిసి. కానీ ఏంటంటే ఫుల్ వర్షం ఇక కొట్టింది ఆగిపోయింది, కొట్టింది ఆగిపోయింది. సరేలే లాస్ట్కి అయితే అయిపోయింది కదా మంచిగా తిందాం అనుకుంటే మళ్ళీ ఫుల్ వర్షం. సరేపా ఇంటికాడ తిందాం అనుకుని అన్ని అన్ని ఇంటికి పట్టుకొచ్చుకున్నాం. పట్టుకొచ్చుకొని కూర్చున్న తర్వాత మళ్ళీ వర్షం పోయింది. ఏం చేస్తాం, ఏం చేసేది లేక సరే పట్టు కూర్చుందాం అని చెప్పని అందరం కూర్చొని తిన్నాం అన్నట్టుగా. ఇగో ఇట్లా జరిగింది మా కథ. ఓకే మరి చూసారు కదా, వీడియో లెంత్ తక్కువ ఉందని అనుకోకుర్రి. ఎందుకంటే నేను ముందే చెప్పినా కదా, ఏ వీడియో అంటే ఆ వీడియో తీసుకుంటా పెడతా, ఎన్ని నిమిషాలు అయితే అన్ని నిమిషాలు, ఆఖరికి మూడు నిమిషాలైనా సరే పెడతా అన్నా కదా, అందుకోసమనే ప్రతి వీడియో తీసుకుంటూ పెడుతున్నాను నేను, అంతే ఏం లేదు. ఆ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.